మీరు ఫస్ట్ మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయేది ఏదైతే ఉందంటే మీ.
జరగదు కనుక నీవు తప్పకుండా నీ తపస్సును ఆపి రావాల్సిందే అంటే ఆ నల్లటి రూపాన్ని అక్కడ వదిలేసి గౌరవర్ణంలో బంగారు రంగులో అక్కడి నుంచి అప్పుడు బయలుదేరింది. ఆ గౌరవర్ణమే కాస్త గౌరీగా మారింది. ఆ గౌరీకే మనం ఏ పండుగ అయినా, ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా, ఏ శుభకార్యమైనా మనం చేసుకునేది ఆ గౌరీ వ్రతమే. అటువంటి గౌరీ సౌభాగ్యాలు కలగజేస్తుంది కనుక ఆ గౌరీగా వెళ్ళింది. బంగారు అదే వ్యాఘ్రము పైన వెళ్ళి రాక్షస సంహారం చేసింది. అక్కడి నుంచి ఈమె అర్ధనారీశ్వర తత్వం పొందాలి. అర్ధనారీశ్వర తత్వం పొందాలి అంటే ఎవరిని ఆరాధన చేయాలి అంటే ఇప్పటిదాకా చేసింది సాక్షాత్తు పరమేశ్వరుడు గురించి తపస్సు చేసినావమ్మా, ఆయన అర్ధనారీశ్వర తత్వం ఇచ్చి వెళ్తాడంటే అట్లా ఇంకా ఇవ్వలేదు. ఎన్నాళ్ళు తపస్సు చేసినా అర్ధనారీశ్వర తత్వం రాలే. కేవలం రాక్షస సంహారం కోసం గౌరవర్ణంగా మారింది తప్ప అర్ధనారీశ్వర తత్వం ఈమెకు రావాలి. రావాలి అంటే ఏం చెయ్యాలని బాగా ఆలోచన చేసింది. చేస్తే ఎవరు చెప్పేది జ్ఞానబోధ చేసేదంతా నారద భగవానుడు. ఆ నారద భగవానుడు కైలాసానికి వచ్చి చెప్పినాడమ్మా, ఎన్ని వ్రతాలు ఎన్ని పూజలు చేస్తున్నావు అర్ధనారీశ్వర తత్వం కోసం, ఏదైతే నీవు సృజించిన శక్తి ద్వారా మొట్టమొదటి నాయకత్వం ఇచ్చింది వినాయకుడికి, ఆయనను పూజించకుండా ఏ పూజ చేసినా ఫలించదన్న విషయం నీకు తెలిసి నీవు సంకల్పం పెట్టుకున్నది కాళీ అవతారాన్ని విడిచిపెట్టావు. ఆ సంకల్పం యొక్క శుద్ధి కోసం పరమశివుడు వరాన్నిచ్చి గౌరవర్ణంగా మార్చినాడు. అయినా నీకు సంతృప్తి కలగడం లేదు. ఎప్పుడు ఈయనలో సగం ఉంటే తప్ప నన్ను ఇంకో వంకర నవ్వు నవ్వకుండా వంకర చూపు చూడకుండా చూస్తాడనే సంకల్పం నీ మనసులో ఉన్నప్పుడు ఆయనను కొలిచే కంటే ముందుగా వినాయకుడిని ఆరాధన చేయమంటే జగన్మాత అప్పటికప్పుడు అదే మృత్తిక చేత ఒక్కొక్క పూట ఒక్కొక్క లక్ష వినాయకుల పార్థివ ఆరాధన చేసిందట. చేయడం వల్ల అందులో నుంచి వచ్చినాడు వినాయకుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. మనకు ఒక అనుమానం ఏం కలుగుతుందంటే, కన్న కొడుకు కోసం తల్లి తపస్సు చేస్తుందా ఎక్కడన్నా? కన్న కొడుకు తల్లికి వరాలు ఇస్తాడా ఎక్కడైనా లోకంలో? అంటే జగన్మాత ఎప్పుడైతే సృజించిందో అప్పుడే వినాయకుడు ఉన్నాడు అనుకోవడం మన యొక్క భ్రమ. ఎప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభం చేయమని జగన్మాత చెప్పిందో అప్పుడే తన శరీరం నుంచే వాళ్ళిద్దరూ ఉన్నది మణిద్వీపంలో ఉండేది ఇద్దరే ఇద్దరు, అటు త్రిపుర సుందరి సుందరుడు, ఇద్దరు ఒకరికొకరు కనుచూపుల్లో చూసుకుంటే ఆ ప్రేమ ద్వారా పుట్టిన వాడే వినాయకుడు. ఎందుకంటే అక్కడ గణేశుని యొక్క సంహారం జరిగినప్పుడు గణేశుణ్ణి పిలిచి ఆభరణాలని మూలలో ఉండేటువంటి మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత సంహారం చేసేటప్పుడు, ఎవరిని సంహారం, రాక్షస సంహారం చేసేటప్పుడు మొట్టమొదటిసారిగా గణపతి వెళ్ళి ఆ విఘ్న యంత్రాన్ని తీసివేస్తేనే ఆ యుద్ధంలో దేవతలంతా ఉత్సాహం పొందినారు. అప్పుడే ఉన్నటువంటి ఆ వినాయకుడు ఈ వినాయకుడు ఒకటేనంటే వినాయకుడి రూపాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియనే తెలియదు. వాడైంది. అప్పుడు స్త్రీ జన్మించిందగా ఆ శక్తే ఈ శక్తి ఈ శక్తి. అందుకే ఏ ఏ ఇళ్లలో ఏ ఏ పిల్ల పుట్టినా చిన్నప్పుడు పుడితే బాలాత్రిపుర సుందరి సువాసిని అంటారు. ప్రతి ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్ల సాక్షాత్తు జగన్మాతతో సమానం. అది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం వాళ్ళకి. అట్లా జగన్మాత ఈ విధంగా ఉద్భవించిందయ్యా. మరి ఆ మాత ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి శక్తిగా ఉంటుంది. అంటే సూత భగవాను నేను మళ్ళీ అడుగుతున్నారు, ఒకసారి రాక్షస సంహారం చేసిందని విన్నా. మరి ఆ రాక్షస సంహారం ఎవరితో, అసలు ఆ రాక్షసుడు ఎవరు, ఆ రాక్షస సంహారం ఎన్ని విధాలుగా చేసిందంటే ఈయన అడుగుతాడు, రాక్షస సంహారం చేయడానికి ఆమె అవతారం అయితే ఎవరి మనుషుల్లోనైనా మనసుల్లోనైనా ఉండేది రాక్షసతత్వం రెండు రకాలుగా ఉంటుంది. నిశుంభులు అనొచ్చు, చండముండు అనవచ్చు. కనుక ఏ కథ వినాలని నీవు అనుకుంటున్నావో సూత మహాముని ప్రారంభం చేస్తున్నాడు. ఉత్పన్యస్య ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య. పూర్వకాలంలో మహిషుడు రాక్షసుడు ఏం చేసినాడంటే మేరు పర్వతం పైన వేల సంవత్సరాలు తపస్సు చేసినాడు బ్రహ్మదేవుడి గురించి. చూడండి, మనం ఆయన వేల సంవత్సరాలు చేసినాడు, మనం వేల సంవత్సరాలు జీవించలేము. మన ఆయుష్ వంద సంవత్సరాలు, మనము దాంట్లో యాభై సంవత్సరాలు నిద్రాకాల సంవత్సరాలు మనం బతుకుతాము. అన్ని సంవత్సరాలలో కనీసం అన్ని సెకండ్లు భగవంతుని పైన మన మనస్సు పెట్టడం పెట్టడం అనేది మనకు కుదరనే కుదరదు, పెట్టలేము కూడా. కానీ రాక్షసుడైనా కనుక కోరుకునేది ఏం కోరుకుంటాడంటే జర ఒకటి, మరణం ఒకటి. ముసలితనం రాకూడదు, మరణం ఉండకూడదు. ఇవి బ్రహ్మదేవుణ్ణి కొడితే వెంటనే చెప్తున్నాడు బ్రహ్మదేవుడు, దైత్య వీర ఉత్పన్నస్య ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ సర్వదా మరణోత్పత్తి సర్వేషాం ప్రాణినాం కిల. సృష్టిలో ఏ ప్రాణి అయినా పుట్టినవాడు గిట్టకుండా తప్పదు. కనుక ఇది కాకుండా వేరే ఏదైనా వరం కోరుకోమని చెప్పినాడు బ్రహ్మదేవుడు. బాగా ఆలోచించినాడు మహిషుడు. అయితే పితామహ, లోకంలో ఎంతమంది పురుషులు ఉన్నారు, అది దేవతలు కానీ, మానవులు కానీ, యక్షులు కానీ, కిన్నరులు కానీ, గంధర్వులు కానీ, కింపురుషులు కానీ, పురుష జాతి ఏదుందో ఆ పురుష జాతి చేతే నాకు మరణం లేకుండా వరమిమ్మని ప్రార్థన చేసినాడు. చేస్తే తథాస్తు అన్నాడు. అని అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత అబల కదా, ఏదైనా ఆడది అంటే అబల కనుక నన్ను చంపే శక్తి ఏ అబలకు ఉండదు. వరమిచ్చినాడు బ్రహ్మదేవుడు. దేవతల ద్వారా మరణం లేదు, యుద్ధ రంగంలోకి ఆడవాళ్ళు వచ్చినటువంటి చరిత్ర ఇప్పటి వరకు లేదు, కనుక నాకు చావు లేదు, నేనేం చేసినా నడుస్తుందనేటువంటి అహంకారం ప్రారంభమైంది. ఎప్పటికో అప్పటికి ఆడదాని చేతిలోనే చస్తావు అన్నాడు, మరణం వరమిచ్చినాడు, వెళ్ళిపోయినాడు. అంతా వెంటనే ఎక్కడికి వెళ్ళాడంటే వీళ్ళు కలిసి వాడికి పట్టాభిషేకం చేసి మహిషుడు సంబరపడిపోతూ ఉంటే, ఆగు ఆగవయ్యా, నువ్వు కథలోకి ముందుగా వెళ్ళిపోయి చెప్తున్నా ఇలా నిలుచునేదట. ఆ నిలుచున్నప్పుడు దేవతలంతా వచ్చినారు. అమ్మా నీవు ఎప్పుడైతే శక్తిని దూరం అయిపోయి చెప్పిన తర్వాత వాణి చరిత్ర చెప్పమని శౌనకాలంలో తనువు అనేటువంటి ఒక రాక్షసుడు, ఆయన జన్మ ఆయన కుమారులే వీళ్ళిద్దరూ, వాళ్ళ పేరు రంభుడు కరంభుడు అని వాళ్ళిద్దరి పేర్లైతే భూమండలంలో ఉత్తమ ఖ్యాతిని వాళ్ళు గడించి ఉన్నారు. ఎందుకంటే రాక్షసులు కాబట్టి అందరి మీద యుద్ధాన్ని ప్రకటించి భూమండలాన్ని అంతా కూడా వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఆ ఇద్దరికి సంతానం లేదు. సంతానం లేదు కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే తపస్సు చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పం పెట్టుకున్నారు. పంచ నదం అంటే ఐదు నదులలో మెడ వరకి బొండిగ వరకు మునిగి రంభుడు దగ్గరలో ఉన్నటువంటి ఒక సాల వృక్షంలో ఒక ఆయన తపస్సు చేస్తే, ఒక ఆయననేమో సాల వృక్షంని అధిరోహించి అగ్నిదేవుణ్ణి ఉపాసన చేస్తున్నాడు. కాళ్ళు పైకి తల కిందికి పెట్టి తపస్సు చేస్తున్నాడు. ఇంకొకతనేమో ఐదు నదులు తపస్సు నడిచినా కొద్దీ భయం ఎవరికి అవుతుందట అంటే ఇంద్రుడికి అవుతుంది. ఎక్కడ ఇంద్రుడి కరంభుడు నీళ్లలో ఉండి తపస్సు చేస్తున్నాడు. కాలం గడుస్తుంటే ఒక మొసలి రూపాన్ని పొందినాడు. రెండు కాళ్ళు తీసుకొని లోపలికి తీసుకొని వాడిని చంపివేసినాడు. చంపివేసిన తర్వాత ఎప్పుడైతే ఈ సోదరుడు నేను బతికి ఉండకూడదు అని తన తపస్సును ఆపి తన దగ్గర ఉండేటువంటి ఒక ఖడ్గాన్ని తీసుకొని తన జుట్టును తానే పట్టుకొని తన తలను నరుక్కొని అగ్నిహోత్రునికి ఆహుతినైపోతానని చెప్పేసి ఆ ఖడ్గాన్ని తీసుకున్నాడు. నా మనస్సులో ఏముంది అంటే ఆ ఖడ్గాన్ని విడిచిపెట్టినాడు, అగ్నిదేవునికి ప్రార్థన చేసినాడు. చేసి నా తపస్సుకి కనుక నీవు సంతుష్టుడవైతే మూడు లోకాలలో ఉండేటువంటి ఏ లోకాలు ఉన్నాయో ఈ మూడు లోకాల్లో విజేతగా ఉండే పుత్రుణ్ణి అనుగ్రహించమన్నాడు. దేవతలకు దానవ మానవులకు అజేయుడు కావాలి. వాడికి ఎప్పుడు ఏ రూపం కోరుకుంటాడో ఆ రూపం రావాలి. దాన్నే కామరూపం అంటారు. కామరూపధారి కావాలి, మహాబలం ఉండాలి, సర్వలోకాలందరూ కూడా వాణ్ణి మెచ్చుకునేట్టుగా చేయాలి. అలాంటి పుత్రుడు కలిగేటట్టు వరం ప్రసాదించమన్నాడు. తథాస్తు అన్నాడు. అగ్నిదేవుడు అంగీకరించి, నీవు ఇప్పుడు ఈ తపస్సును ఆపి నీవు వెళ్ళే దారిలో నీ మనసులో ఎప్పుడు ఏ కోరిక కలుగుతుందో, ఎవరిని చూసి నీ మనసు వికలత చెందుతుందో వాళ్ళ ద్వారా నీకు ఒక పుత్రుడు కలుగుతాడు అని చెప్పి వరం ఇచ్చినాడు. అగ్నిదేవుడు అక్కడి నుంచి అంతర్ధానం అదృశ్యమైపోయినాడు. రంభాసురుడు కూడా వరాన్ని తీసుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికి తాను వెళ్తూ ఉంటే అక్కడ యక్షులు క్రీడిస్తున్నటువంటి ఒక సంఘటనను, రమణీయ ప్రదేశాన్ని చూసినాడు. చూడగానే అక్కడ ఒక మహిషి, ఒక గేదె కనిపించింది. ఈయన మనసు వికలత చెందింది. తాను కూడా మహిషి రూపాన్ని పొందినాడు, సుఖాన్ని అనుభవించినాడు. ఒక దున్నపోతును కాపలాగా పెట్టి తన పాతాళ నగరానికి వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే రంభుడు స్వయంగా వచ్చి ఒక ఆయన ఎప్పుడైతే పాతాళం దగ్గర కాపలా పెట్టినాడో ఒకరోజు ఏమైపోయింది, ఇంకొక దున్నపోతు, ఇది ఉన్నదే మహిషి రూపం. ఆ దున్నపోతు ఏం చేసింది, ఇంకో మంద వస్తూ ఉంటే దానిలో నుంచి ఒక దున్నపోతు కాస్త దీని దగ్గరికి రావడం ప్రారంభం చేసింది. దీన్ని చూసి కాపలాగా ఉన్నటువంటి ఆ దున్నపోతు దాన్ని ఎదిరించింది. ఇద్దరి మధ్య యుద్ధం జరిగితే ఇద్దరిలో రంభుడు అక్కడికి వచ్చి యుద్ధం చేసినా దాని మీద గెలవలేకపోయినాడు. రంభుడు మరణించినాడు. ఎప్పుడైతే తన భర్త మరణించినాడో రంభుడు మహిషి రూపాన్ని వేసుకొని వచ్చి యుద్ధం చేసిన గుండెల్లో ఎదురుగా వచ్చిన మందలో వచ్చినటువంటి ఆ దున్నపోతు పొడిచి వేసింది. రంభుడు మరణించినాడు. మరణించగానే, తన భర్త మరణించగానే ఈ గేదె కూడా దుఃఖాన్ని తట్టుకోలేక భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తూ ఉంది. పరిగెత్తడం ప్రారంభం చేసింది. రెండు ఒకదాని వెంకట ఒకదాని వెంట ఒకటి పరిగెడుతూ ఉన్నాయి. పరిగెడుతూ ఉంటే అక్కడ ఉండేటువంటి యక్షులు చూసినారు, ఈ గేదెను ఎట్లాగైనా కాపాడ. బయటకు వచ్చేసరికి ఆ దున్నపోతు కాస్త వెళ్ళిపోయింది. ఈ యక్షులు ఊపిరి పీల్చుకొని చితిని పేర్చి ఈ రంభుణ్ణి కాస్త దహనం చేసినారు. చేస్తూ ఉంటే ఆ దహనమయ్యే దహనంలో ఈమెకు పాపం ఆతృత ఆగలేదు. ఈమె కూడా సమాగమము చేయాలనేటువంటి ఉద్దేశము చేత యక్షులు ఎంత బలవంత పెట్టినా వాళ్ళను కాదనుకొని అదే చితిలో పడి మరణించింది ఈ గర్భవతితో ఉన్నటువంటి ఇంకో దున్నపోతు.
మరణించేసరికి అందులో నుంచి అగ్ని జ్వాలలు వచ్చినాయి. దానిలో నుంచి ఒకడు పుట్టినాడు, వాడే మహిషుడు. వానికి తండ్రిగానే కొడుకు పైన మమకారంతో రంభుడు చనిపోయినాడు కనుక వాడు రక్తబీజుడుగా జన్మించినాడు. మనకు కూడా మమకారం ఉంటుంది. నిన్న చెప్పుకున్నాం, ముసలివాడు చచ్చిపోయే క్షణం మీద దేని మీద మమకారం పెట్టుకొని పోతాడో అదే ఆ అరవై ఏళ్ల మనిషి ఓ మనిషి అట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే ఒక రూపాయి బిళ్ళ కింద ఏనుగు పైన వస్తున్నాడు. ఈ రూపాయి బిళ్ళను ఒక కప్ప చూసింది. కప్ప చూసి ఆ కప్ప కాస్త రూపాయి బిళ్ళ పైన దాని శరీరాన్ని ఉంచింది. ఈ ఏనుగు వస్తుంది. ఏనుగు వస్తుముతో శ్వాస వదులుతామో అదే వ్యామోహముతో మళ్ళీ మనం జన్మిస్తామట. అట్లా ఇక్కడ ఈ రంభుడు అనేవాడు తన కొడుకు పైన మమకారం పెట్టుకున్నాడు. పెట్టుకొని మరణిస్తే అయితే ఈ మహిషాసురుడికి బ్రహ్మదేవుడి వలన వరము దొరికిందో ఆ వరం వలన లోకాలన్నీ వశీపాలన ఇచ్చినాడు. కాలబంధకాదులు దండనాయకులు అందరినీ కలిసి ఒక సమూహాన్ని ఏర్పరచుకొని మొట్టమొదటిసారిగా భూమి పైన ఎంతమంది రా ఉంటే మహిషుడు విజృంభించి భూమి అంతా మట్టు పెట్టి సరిపోదు. అసలు మన ఉద్దేశం దేవానికి మనం వెళ్ళాలి కనుక ఇంద్రుడి దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఒక దూతను పంపినాడు. ఇంద్ర, మహిషాసురుడి యొక్క దృష్టి నీ స్వర్గలోకం పైన పడింది, దాన్ని జయించాలి అనుకుంటున్నాడు. ఓ ఇంద్రుడా, ఇక్కడి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపో, లేదంటే మహిషాసురుడి యొక్క సేవలు చేస్తూ ఇక్కడే ఉండు అని చెప్పి ఆ దూత వెళ్ళి చెప్పినాడు. ఒకవేళ కాదంటావా, వజ్రాయుధము ధరించి యుద్ధం చేస్తానంటావా, చెయ్యి. పూర్వకాలంలో మా దైత్యులందరూ ఎన్నోసార్లు ఇంద్రుడి పైన విజయాన్ని పొందిన విషయం నీకు గుర్తు చేస్తున్నాడు. ఓ అహల్య జారుడా, వచ్చినటువంటి ఒక దూత ఇంద్రుడిని కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. నీ దగ్గర ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా నీ శక్తి ఏమిటో మాకు తెలుసు. పైగా మా దగ్గర ఉన్నటువంటి ఈ మహిషుడు ఏదున్నాడో వానికి మరణము లేదు కనుక మరి నీ అంతటా నీవు మహిషాసురుడితో యుద్ధం చేస్తే గెలిస్తే నీ స్వర్గం నీకుంటుంది, లేదా ఊడిగము చేసేందుకు ఇక్కడనైనా ఉండు అని చెప్పి ఆ దూత చెప్పగానే ఇంద్రుడికి పట్టరానంత ఆవేశం కలిగింది. అన్నింటినీ నిగ్రహించుకున్నాడు. ఆవేశాన్ని నిగ్రహించుకొని చిరునవ్వును చిందుస్తూ చెప్తున్నాడు, అయ్యా మహిషాసురుడు ఎంతటి వాడో నాకు తెలుసు. రోగానికి ఆయనకు పట్టిన రోగం ఏదుందో ఆ రోగానికి చికిత్స నేను చేసి వాడి యొక్క వంశం ఏదుందో ఆ వంశాన్ని సమూలంగా నిర్మూలిస్తాను. వెళ్ళి మీ మహిషాసురుడికి నా మాటగా చెప్పు, దూతను చంపకూడదు అనేటువంటి ఒకే ఒక కారణం చేత నేను నిన్ను విడిచిపెడుతున్నాను. వాడున్నదే మహిషి రూపం కనుక వాడి కొమ్ములు విరిచి వాడి యొక్క శృంగ భంగం చేస్తాను నేను. ఇంటిలో కూర్చొని ఏవో మాటలు మాట్లాడుతున్నాడు వాడు కాదు, దేవేంద్రుడితో యుద్ధం అంటే ఏంటో నేను చూపిస్తాను, రమ్మను అని చెప్పి ప్రతి సందేశం పంపినాడు ఇంద్రుడు.
పంపగానైతే పంపినాడు. ఎప్పుడైతే ఈ దూత వెళ్ళిపోయినాడో ఈ దూత అక్కడికి వెళ్ళి రెండు మాటలు చెప్పినాడు మహిషాసురుడికి. అసలు దేవేంద్రుడు నిన్ను ఒక వెంట్రుకలాగా తీసేసినాడయ్యా, నీ అసలు నీ మాటనే పట్టించుకోలేదు ఆయన. ప్రభు ఆయన గురించి నేను నీకేం చెప్పాలి, బొత్తిగా అసలు నీ మాట లెక్క చేయలేదు, తన బలము తన సైన్యమే గొప్పదని చెప్పుకున్నాడు, అవే పరిపూర్ణమైనవి అనుకుంటున్నాడు, నీతో యుద్ధం చేస్తానంటున్నాడు, నీ పైన గెలుస్తానంటున్నాడు అని చెప్పి ఆయన అన్న మాటలు ఏమున్నాయో ప్రభువు గురించి యథాతథంగా చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. కాబట్టి రాజుకు గాని ఒక దూతను పంపిస్తే ఆ దూత ఏం చేయాలట, అక్కడ వాదించిన సన్వివాదం ఏదుందో ఆ వాదాన్ని అంతా మంచిగా నేను నీకు చెప్పలేనయ్యా, ఎందుకంటే నువ్వు నా ప్రభువి, ఆ మాటలు నా నోటితో నేను తిట్టకూడదని చెప్పేసి ఈ దూత చెప్పినాడు. ప్రియం సత్యం చ వక్తవ్యం కదా కూడా కోపం కలిగింది. కోపం కలిగి ఒక్కసారి లేచినాడు. లేచేసరికి కోపంగా ఉండేసరికి ఆ